మీరు ఒక్కసారి గమనించండి, బీహార్ ఎంతో వెనుకబడినటువంటి రాష్ట్రం అంటారు కదా, అలాంటి Bihar public service commission release చేసినటువంటి వార్షిక క్యాలెండర్ ఇది, జాబ్ క్యాలెండర్. మీరు దీంట్లో గమనించండి, serial number, name of the post, number of vacancies, ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు డేటు, మెయిన్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు డేటు, అదేవిధంగా interview date, final results date, దాని తర్వాత రిమార్క్స్. ఇట్లా Bihar public service commission release చేసినటువంటి క్యాలెండర్లో డేట్లు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ జాబ్స్ కూడా ఉన్నాయి, జాబ్ కైండ్ కూడా ఉంది. అదేవిధంగా మన పక్కన్నటువంటి Tamil Nadu public service commission release చేసినటువంటి క్యాలెండర్ మీరు ఒకసారి గమనించండి. Name of the post and examination, number of vacancies, date of notification, date of commencement of examination, number of days. దాని తర్వాత కింద నోట్స్ కూడా ఉన్నాయి. There may be additions or deletions to examinations mentioned in the planner. The planner is tentative and published to enable the candidates to prepare themselves for the examination. The syllabus is available. It is available on the website and further departments అని చెప్పి కూడా దానికి సంబంధించినటువంటి సిలబస్ కూడా, దానికి సంబంధించినటువంటి సిలబస్ కంప్లీట్గా డీటెయిల్గా కూడా వారు ఇవ్వడం జరిగింది. అట్లా అన్ని వివరాలు కూడా ఇది రిలీజ్ చేసి మళ్ళీ మిగతా ఫర్దర్ డీటెయిల్స్కి మీరు వెబ్సైట్ కూడా వెళ్ళమని చెప్పడం జరిగింది. ఇక Union Public Service Commission calendar చూడండి మీరు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ క్యాలెండర్లో name of the examination, date of notification, date of commencement of exam, duration of the exam కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. దీన్ని జాబ్ క్యాలెండర్ అంటారు, కానీ మీరు విడుదల చేసింది అది జాబ్ క్యాలెండర్ ఎట్లయితుంది? మొన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ ఇది జాబ్ క్యాలెండర్ కాదు, జోక్ క్యాలెండర్ అన్నారు. నిజంగా అట్లనే ఉన్నది ఇది పరిస్థితి. మీ యూపీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి డిఎంకే ప్రభుత్వం ఎలాంటి క్యాలెండర్ రిలీజ్ చేస్తుందో ఒకసారి మీరు స్టడీ చేసి దీనికి సమాధానం చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మిత్రులారా, ఈ ప్రభుత్వం నుండి ఇంతకంటే గొప్ప క్యాలెండర్ ఏమి ఎక్స్పెక్ట్ చేయలేం. ఎందుకంటే ముఖ్యమంత్రి ఏమో పేగులు మెడకేసుకుంటా అంటాడు, ఒక మంత్రి ఏమో చెప్తూనే కొడతా అంటాడు, ఒక ఎమ్మెల్యేనేమో తోలు తీస్తా అంటాడు, ఇంకో ఎమ్మెల్సీ అంతు చూస్తా అంటాడు.
వీళ్ళని చూస్తూ ఉంటే ఆ డిస్కవరీ ఛానల్లో చూసినటువంటి అమెజాన్ అడవులు గుర్తొస్తున్నాయి నాకైతే. వీళ్ళ ప్రభుత్వాన్ని చూస్తుంటే డిస్కవరీ ఛానల్లో చూసినటువంటి అమెజాన్ అడవులు గుర్తొస్తూ ఉన్నాయి. వీళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొందరిని చూస్తూ ఉంటే అమెజాన్ అడవుల్లో ఉన్నటువంటి వింత వింత జీవరాశులు గుర్తుకొస్తున్నాయి. అంత వింతగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అరే మా యువతకి ఇచ్చినటువంటి హామీల సంగతి ఏంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే ఎమ్మెల్యే ఏం మాట్లాడతాడు? తోలు తీస్తా, అంతు చూస్తా, బయటికి రండి తడాకా చూపిస్తా. నువ్వు కుస్తీ పట్టాలనుకుంటే నువ్వు కుస్తీ పోటీలో పోవాలి, అసెంబ్లీకి ఎందుకు వచ్చినావు నాయనా నువ్వు? ఈ మాత్రం భాష మాట్లాడడానికి అసెంబ్లీ దానికి రావాలన్నా? నీ గల్లీలో మాట్లాడుకోవచ్చు కదా. చాలామంది వీరొక్కరే కాదు, వీరు అసెంబ్లీలో మాట్లాడిండ్రు. బయట కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, నీ సంగతి చూస్తా, నా తడాకా చూపిస్తా, దా చూసుకుందాం. నిజంగా కుస్తీ పట్టాలనుకున్నటువంటి అందరూ కూడా హైదరాబాద్లో చాలా కుస్తీశాలలు ఉన్నాయి, అక్కడికి పోవచ్చు, బాగుంటుంది. మీరు అసెంబ్లీకి రావాల్సినటువంటి అవసరం లేదు, అసెంబ్లీ పరువు తీయాల్సినటువంటి అవసరం లేదు, ప్రజలు తలదించుకునేలాగా చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు హామీ నెరవేర్చేంత వరకు కూడా తప్పకుండా మేము వెంట ఆడుతూనే ఉంటాము. మేము ఉద్యోగాల గురించి మాట్లాడిన ప్రతి సందర్భంలో ఒకటే మాట్లాడతారు. వీళ్ళేం మాట్లాడతారు? మేము ఇచ్చిన 30,000 ఉద్యోగాలు అంటారు. మీరు ఇచ్చినటువంటి 30,000 ఉద్యోగాలు వాటి నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చినాయి, వాటి పరీక్షలు ఎప్పుడు నిర్వహించిండ్లు, వాటి రిజల్ట్స్ ఎప్పుడు వచ్చినాయి, నియామక పత్రాలు ఎప్పుడు ఇచ్చిండ్లు, అవన్నీ కూడా ఈరోజు అశోక్ నగర్లో కానీ వివిధ జిల్లాల్లో ప్రిపేర్ అవుతున్నటువంటి యువత అందరికీ కూడా తెలుసు. అది స్టాఫ్ నర్సులు కానీ, లేదా పోలీస్ కానిస్టేబుల్ కానీ, లేదా ఇంకా వివిధ ఉద్యోగాలు కూడా అవి ఎప్పుడు వచ్చినాయి అనేది మొత్తం మనకు డేట్స్తో సహా అన్నీ కూడా ఉన్నాయి. అనేక సందర్భాల్లో మరి కేటీఆర్ గారు కానీ లేకపోతే హరీష్ రావు గారు కానీ వారు చూపెట్టేటువంటి ఒక ప్రయత్నం కూడా చేసిండ్లు. అయినా కూడా పదే పదే అవే విమర్శలు. కాబట్టి ఒక్కసారిగా మీరు మీకు దీనికి సమాధానం చెప్పాలనేటువంటి ఉద్దేశంతోనే మరి ఇవన్నీ చూపెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నాం. అవి కాదు మిగతా ఇవ్వను.